మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Job గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. శోధించిన తర్వాత శోధన, ఈ పదాన్ని తెలుగులో మనం శోధన అని చూస్తాం, కానీ ఇన్ ఇంగ్లీష్ మనం చూస్తే ట్రైడ్ అంటే ట్రై చేయడం. ఆయన నన్ను ట్రై చేసిన తర్వాత అంటే ఆయన నన్ను పరీక్షించిన తర్వాత. ఇంకొంచెం ఇంకొక తర్జుమాలో మనం చూస్తే పరీక్షించడం కాదు కానీ బాగుగా పరీక్షించడం. ఆయన నన్ను బాగా పరీక్షించిన తర్వాత నేను నాలా కనిపించను, నేను మట్టి ముద్ద వలె కనిపించను, నేను సువర్ణము వలె మారతాను. ఆయన నన్ను శోధిస్తున్నాడంటే నన్ను పరీక్షిస్తున్నాడని అర్థం. నన్ను పరీక్షిస్తున్నాడు అంటే నాలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ఆ మెరుగును, ఆ మెరుపును, ఆ వెలుగును ఆయన బయటికి తీయబోతున్నాడు అని. నేడు శోధనలో లేదా పరీక్షలలో చిక్కుకొని పరీక్షల్లో కొట్టుమిట్టాడుతూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటే గుర్తించండి, మీరు వెలుగులోకి రాబోతున్నారు. మీ వెలుగు ప్రజ్వలింప చేయబడబోతుంది. ఒక విత్తనం అనుకుంటుంది, నేను చీకటిలోకి వెళ్ళిపోయాను, నన్ను గుర్తించి నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు అని బాధపడుతూ ఉంటే దాంతో నన్ను చెప్తుంది, నువ్వు భూమిలోకి వెళ్తున్నావు, చీకటిలోకి వెళ్తున్నావు, నువ్వు పరీక్షలోకి వెళ్తున్నావు. దాని అర్థం ఏంటంటే నువ్వు ఫలించబోతున్నావు, నువ్వు నాటబడ్డావని గుర్తుపెట్టుకో. మన చుట్టూ అగమ్య గోచరంగా, చీకటిమయంగా, అర్థం కాని స్థితిలో ఉంది అంటే మనం భక్తి చేస్తున్న, యథార్థంగా ఉన్న, ప్రార్థన చేస్తున్నాం, కన్నీరు విరుస్తున్నాం, ఉపవాసం చేస్తున్నాం, అయినప్పటికీ ఏదో తెలియనటువంటి బాధ, భయము, బరువుగా మీద ఉంది. నేను ఎందుకు దీంట్లో ఇంకా దుఃఖాన్ని అనుభవిస్తున్నాను అంటే ఆ సన్నివేశంలో, ఆ సందర్భంలో గుర్తుపెట్టుకోవాల్సింది, విత్తనము చీకటిలోకి, అగాధంలోకి వెళ్తుంది అంటే అది చనిపోయినట్లు కాదు, కానీ అది నాటబడింది, అది ఎదిగిద్ది, అది మొక్క అవుతుంది, మొక్క అయి కాయలను అందిస్తుంది, అనేకులకు సంతోషాన్ని కలుగ చేస్తుంది, దాని ద్వారా ఎన్నో మేలు ప్రపంచం పొందుకునేట్లుగా చేస్తుంది అని దాని అర్థం. కనుక శోధన అనేది దేవుడు ఇవ్వడు. మనం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో మనం చూసినట్లయితే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపనేరడు, ఎవనిని శోధింపుడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అని అనకూడదు. ప్రతివాడు తన స్వకీయ దురాశ చేత ఏర్వబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. శోధన వస్తున్న ప్రతిసారి నన్ను దేవుడే శోధిస్తున్నాడు, దేవుడే శోధిస్తున్నాడు అని అనకూడదు. దురాశల విషయమై అనగా కీడు విషయమై అనగా దుష్టత్వము విషయమై వచ్చే ప్రతి శోధన సాతాను ద్వారా వస్తుంది. వ్యభిచారము చేయాలనే శోధన వస్తుందా? సాతానుగాడు చేస్తున్నాడు. దొంగతనం చేయాలనే శోధన వస్తుందా? సాతానుగాడు చేస్తున్నాడు. సినిమా చూడాలని అనిపిస్తుందా? సాతానుగాడు చేస్తున్నాడు. గొడవలు పడాలి అని అనిపిస్తుందా? సాతానుగాడు చేస్తున్నాడు. అబద్ధాలు ఆడాలని అనిపిస్తుందా? సాతానుగాడు చేస్తున్నాడు. బూతులు మాట్లాడని మాట మాటికి బూతులు వస్తున్నాయి, అది సాతానుగాడు చేస్తున్నాడు. అర్థం చేసుకోనివ్వకుండా మాటకి వంకరగా ఆలోచిస్తున్నారు, సాతానుగాడు చేస్తున్నాడు. అయితే ప్రభువు కీడు విషయమై శోధింపడు. దేని విషయమై శోధిస్తాడంటే మేలు విషయమై ఆయన పరీక్షిస్తాడు. అది కూడా శోధన కాదు, పరీక్ష. పరీక్షలు రాయని వాడు బహుమానానికి అనర్హుడు. మనం ప్రారంభం నుండి మనం చూసినట్టయితే పరీక్ష ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఆదిలో దేవుడు సృష్టించినటువంటి ఆదాము అవ్వ దేవుడి సృష్టిలో మొదటి ఫలం. దేవుడు సృష్టించాడు తన చేతులతో. వారికి పెట్టినటువంటి చెట్టు, వారి ఉన్నటువంటి ఆ యొక్క ఏదెను తోటలో వారి కొరకు ఒక చెట్టును పెట్టాడు ఆయన. మంచి చెడులను తెలివినిచ్చు వృక్షం. అది ఎందుకు పెట్టాడంటే ఆయన ఆదాముని అవ్వని శోధించడానికి పెట్టాల. ఆదాము అవ్వకి ఒక పరీక్ష అది. నిజంగా నా మాట వీళ్ళు వింటారా? నేను చెప్పింది వీళ్ళు పాటిస్తారా? నా ఆజ్ఞకు లోబడి ఉంటారా? నా కట్టడను కట్టుబడి ఉంటారా అని దేవుడు ఆదాముకి అవ్వకి పెట్టిన పరీక్ష. కానీ ఈ పరీక్షలో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. వాళ్ళు ఓటమిని చవి చూశారు. అందునిమిత్తం వారికి శాపం వచ్చి కష్టం వచ్చింది. సుఖవంతమైనటువంటి జీవితం కన్నీటిగా చెమటతోనూ శ్రమతోనూ కలిసిపోయింది. కాబట్టి ఆదాము అవ్వతో ఆ పరీక్ష ఆగిపోలేదు. ఆ తర్వాత దేవుడు Abraham కు పరీక్ష పెట్టాడు. Abraham ఆ పరీక్షను 100కి 100% విజయవంతంగా పూర్తి చేసి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఎలా అంటే, Abraham నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకు నాకు బలిగా ఇవ్వు అంటే, ఓకే ప్రభువా అని వెళ్ళి Abraham తన కుమారుని బలివ్వడానికి ఆ మోరియా పర్వతం మీద ఇస్సాకును ఆ బలిపీఠం మీద ఉంచి, ఈ బలి నీ కొరకు అని తన కుమారుని కూడా ఆ విధంగా మలిచి, తన కుమారుడైన ఇస్సాకు కూడా తండ్రి మాటకి ఎంత లోబడి, నా తండ్రి చెప్తే నేను మరణానికైనా సిద్ధం అనేటువంటి ఆ మాట, తల్లిదండ్రుల మాటకు లోబడాలి, అది ఎటువంటి మాట అయినా సరే లోబడి ఉండాలనేటువంటి ఆజ్ఞను ధర్మశాస్త్రం రాకముందే ఇస్సాకు దాన్ని పాటించాడు. అందుకే Abraham ఆ ఇస్సాకును చంపుదామని ఆ కత్తిని పైకెత్తినప్పుడు దేవుడు Abraham ఇంకా ఆపేసి, నేను బలిని కోరువాణ్ణి కాదు, మనుషుల బలిని నేను కోరేవాణ్ణి. ఇన్నాళ్ళు నువ్వు నాతో సహవాసం చేస్తున్నావు, నా స్నేహితుడు అని బిరుదును పొందావు, నా మనసు ఏంటో నీకు తెలియదా? నాకు తెలుసు ప్రభువా, నువ్వు బలిని కోరువాడు కాదని నాకు తెలుసు, అందుకే నేను ధైర్యంగా వచ్చాను. ఒకవేళ నేను బలి ఇచ్చేసినా, నా చెయ్యి ముందుగా వెళ్ళిపోయి నా కుమారుడి మీద కత్తి పడిపోయినా, ఈ దహన బలి మీద కాలిపోయినా, ఈ బూడిదలో నుంచి కూడా నా కుమారుని బతికిస్తావు నాకు తెలుసయ్యా, నువ్వు బలిని కోరువాడు కాదని Abraham అన్నప్పుడు ప్రభు అంటారు, ఇందును బట్టి నువ్వు నా పరీక్షను జయించావు, ఇందును బట్టి నీవు నాకు భయపడుతున్నావని, నా ఆజ్ఞకు లోబడి ఉంటావని, నా కట్టడలను నువ్వు గైకొంటావని నాకు పూర్తిగా అర్థమైంది Abraham. ఇక నుంచి నిన్ను నేను ఎలా ఆశీర్వదిస్తానంటే, భూమి మీద ఉన్న సకల జాతులు సకల జనులు కూడా నీ ద్వారా ఆశీర్వాదాన్ని పొందుతారు. నేను నిన్ను ఆశీర్వాదానికి వారసునిగా చేస్తున్నాను, మరియు నిన్ను విశ్వాసానికి మూల పితృనిగా నేను చేస్తున్నాను. విశ్వాసానికి తండ్రి ఎవరు అంటే Abraham అని చెప్పేలాగా నీ పేరుని అలా నేను హెచ్చిస్తున్నాను తరతరములకు జ్ఞాపకం ఉండినట్లుగా నీ నామాన్ని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ కిరీటం ఎల్లవేళలా ఎల్లకాలము తేజరిల్లినట్లుగా నేను ఆశీర్వదిస్తున్నానని Abraham ను దేవుడు ఆశీర్వదించాడు. ఎన్నో పరీక్షలు ఎంతో మందికి. ప్రాముఖ్యంగా మనం క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరీక్షను చూసినట్లయితే ఆయన ఈ భూలోకానికి వచ్చి సశరీరుడిగా ఈ భూమి మీద మానవ రీతిలో భూమి మీద సంచరిస్తూ ఉండగా ఆయన చివరి దశ వచ్చింది. ఆ సమయానికి ముందు ఆయన ఏం చేశారంటే ఆ రాత్రంతా గెత్సెమనే తోటలో రాత్రంతా ప్రార్థనలు గడిపారు. ఎందుకనంటే ఆయన ఎదుట పెద్ద పరీక్ష ఉంది. అది ప్రభువుకు వచ్చిన శోధన కాదు, సిలువ వేయబడ్డం అనేది శోధన కాదు, మరణానికి అప్పగించడం అనేది శోధన కాదు, పాపాలు ఆయన మీద వేసుకోవడం అనేది శోధన కాదు, అది పరీక్ష. ఈ పరీక్షని జయించాలి. ఆయన పరీక్ష ఎవరి కోసం జయిస్తున్నారు? ఆయన కొరకు కాదు, మన కొరకు. ఆ పరీక్ష ఆయన పాస్ అవ్వకపోతే, ఆ పరీక్షలో ఆయన విజయవంతం కాకపోతే నేడు మనం ఆయన యందు విశ్వాసులుగా నిలిచి ఉండేవాళ్ళం కాదు. ఇప్పటికీ సాతాను బంధకాలు బంధింపబడి ఆ పాపపు ఇచ్చలతో మరలగొల్పబడుతూ నరకానికి పాత్రలుగా ఉగ్రతా పాత్రను చేతపట్టుకుని నిలిచి ఉండేవారు. అయితే ప్రభు సిలువలో ఆ పరీక్షను జయించి ఆయన మరణానికి తన ప్రాణమును అప్పగించుకొని తానే వధింపబడినటువంటి బలిపశువుగా మన కొరకు వధింపబడి రక్తాన్ని ప్రాణాన్ని ధారపోసి ఆయన మహిమను, విలువైనటువంటి పరిశుద్ధాత్మను ఆయన మనకిచ్చాడు. కనుక నేడు మనం రక్షణ పొందిన వారమై క్రీస్తు రాజ్యమునకు వారసులంగా మనం ఎంచబడిన వారమై ఉన్నాం. ఆయన రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారమై ఉన్నాం. ప్రభువు కలిగినటువంటి పరీక్ష గొప్ప బహుమానం. ఏంటి ఆయన బహుమానం అంటే మనము ఆయన రాజ్యంలో చేర్చబడ్డమే ఆయనకి గొప్ప బహుమానం. ఎందుకంటే తన సంతతి, తన పిల్లలు మనసు మార్చుకొని మారు మనసు పొంది పాపాన్ని విడిచిపెట్టి తండ్రి యొద్దకు తిరిగి రావడం కంటే తండ్రికి గొప్ప సంతోషం ఏముంది? ఎవరైనా తల్లిదండ్రులు బిడ్డలు కలిగిన వారు వారి పిల్లలు తప్పు చేసి నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అమ్మా, నాన్న నన్ను క్షమించు, ఇంకోసారి ఇలా చేయను అంటే అంతకుమించి వారికి వచ్చే సంతోషం ఏముంది? తల్లిదండ్రులను క్రూరంగా చూస్తూ ఇంట్లోంచి బయటికి నెట్టివేస్తూ వారికి సరైన ఆహారాన్ని పెట్టకుండా ఉండేటువంటి బిడ్డలను మనం చూసినట్లయితే అటువంటి మనస్తత్వంలో, అటువంటి క్రూరమైన దుష్ట సంబంధమైనటువంటి భ్రష్ట మనసుతో ఉన్న ఆ బిడ్డలు దేవుని మాట విని తల్లిదండ్రులను సన్మానించాలి, ప్రేమించాలి, గౌరవించాలి అని తెలుసుకొని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మా నన్ను క్షమించి, ఇన్నాళ్ళు నిన్ను నేను ఎరగలేకపోయాను, ఇన్నాళ్ళు నిన్ను నేను సరిగా చూసుకోలేకపోయాను, నాన్న నన్ను క్షమించు, ఇన్నాళ్ళు నేను మీకు గౌరవం ఇవ్వలేకపోయాను, మిమ్మల్ని ఎలా చూసుకోవాలో చూసుకోలేకపోయాను, మీరు నన్ను ఎంతో ప్రేమగా పెంచారు అని వారి యొద్దకు వెళ్ళి క్షమాపణ అడిగి మారు మనసు పొంది నాతో పాటు మన ఇంట్లో ఉందా రండి, ఈ ఇల్లు మీది, ఈ స్వాస్థ్యం మీది, నేను సంపాదించిన సంపాదన మీది, నేనున్నానంటే నా జీవితానికి కారణం మీరు, నా ఆరోగ్యం ఉందంటే మీ వల్లనే, నేను చేసే ప్రతి పనిలో మీదే ముందు స్థానమని వారి ఎదుట పశ్చాత్తాపడి వాళ్ళ పాదాల మీద పడితే తల్లిదండ్రులకు అంతకు మించిన సంతోషం ఏముంది? వారికి గొప్ప సంతోషం. ప్రభు చేసింది కూడా అదే. మన పాపాల నిమిత్తం, మన దోషాల నిమిత్తం, మన అతిక్రమముల నిమిత్తం, మన అవిధేయత నిమిత్తం తండ్రికి దూరంగా ఉంటే ఆయన మన పక్షాన మన కోసం మన వంటి శరీరాన్ని ధరించుకొని మన పాపం అంతా ఆయన మీద వేసుకొని ఆయన మరణానికి ఆహుతయ్యి ఆయన ఇప్పుడు తండ్రితో మన సహవాసాన్ని కలుపుతున్నాడు. ఇదే ఆయన పొందుకునే బహుమానం. మనం ఆయన యొద్దకు చేరడమే ఆయనకు గొప్ప బహుమానం. అదే ఆయనకు సంతోషాన్ని కలిగిస్తుంది.
బలిని అర్పణలను ఆయన కోరుకునేవాడు కాదు. మనమిచ్చే కానుకలు, మనమిచ్చే వస్త్రాలు, మనమిచ్చే డబ్బులు, మనం పెట్టేటువంటి ఆహార పానీయాలు ఇవి ఆయన దృష్టికి యోగ్యమైనవి కాదు. శరీర సంబంధంగా అవి సత్క్రియలే, కానీ ఆయనకు సంతోషాన్ని ఇచ్చేది మరి ముఖ్యంగా మన హృదయం ఆయనకి ఇవ్వడం. కాబట్టి ఈ వాక్యమైన ప్రతి వారు ఈ హృదయములను ఆయనకు అప్పగించండి. శోధనలో పడిపోతున్నాం అనుకోకుండా ఆయన ఆత్మ కలిగించు సంతోషాన్ని అనుభవిస్తూ ఆయన ఉన్నత శ్రేణిలో నిలబెడుతున్నాడని, మొక్క ఎదిగిద్ది అని, ఫలాన్ని ఇస్తుంది అని, ప్రపంచం అంతటికీ కావలసినటువంటి ఆక్సిజన్ క్షేమము ఆ మొక్క ద్వారా కలుగుతుంది అని గుర్తించి మీరు మొక్కగా ఈ పరీక్షలో నాటబడి ఉన్నారు. ఈ పరీక్షను దాటిన తర్వాత గొప్ప బహుమానం మీ కొరకు ఎదురు చూస్తుంది. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపచేయునుగాక. తలలు వంచి కళ్ళు మూసటది మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి కరుణ కటాక్షం గల తండ్రి నా ప్రభా, వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. శోధనలో ఉన్నానని అనుకుంటూ తండ్రిని దేవుడు నన్ను శోధిస్తున్నాడని అనుకుంటున్నారేమో ప్రభా, దయచేసి వారిని క్షమించండి. నీవు ఎవరిని శోధించమని తెలియజేశారు. మీరు కేవలం పరీక్షను మాత్రమే ఎదురు పెడతారన్నారు. ఆ పరీక్షలు జయిస్తే ఆ బహుమానాన్ని మీరు పొందుకుంటారని చెప్పారు. తండ్రి, ఈ వాక్యాన్ని ప్రతి వారు పరీక్షలో ఉన్నారు. వారి పరీక్షలు మీరు దాటించండి. పరీక్షలో ఓర్పుతో ఆ పరీక్షను జయించుటకు, సహించుటకు, ఓర్చుకుంటకు, విధేయులై ఉంటకు సహాయం చేయండి. ఉన్నతమైన బహుమానాలతో వారిని అలంకరించండి. ప్రతి అవసరం అక్కర్ను మహిమశలు తీర్చండి. ఇంకా నూతనమైన బలాన్ని వారికి అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి రక్షణ లేని వారికి రక్షణ దయచేసి రాకడ రాజ్యంగా సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.